కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆసుపత్రి నిర్మిస్తే అంతగా వర్కౌట్ కావటం లేదు. దీంతో కొత్త దందాలకు తెరలేపుతున్నారు. ఉన్నత విద్య చదివి అడ్డదారుల్లో సంపాదన కోసం కొందరు హాస్పిటల్ పెట్టి కోట్లు సంపాదించాలని మరికొందరి ఆలోచనలు ప్రజల్ని సమస్యల్లోకి నెడుతున్నాయి. ఇలాంటి ఘటనలు చిత్తూరు జిల్లా వాసులను కలవరపెడుతున్నాయి. మదనపల్లె లాంటి హాస్పిటల్స్ ఇంకా ఎన్ని ఉన్నాయో అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఉమ్మడి చిత్తూరు జిల్లా మదనపల్లెలో బయటపడిన కిడ్నీ రాకెట్ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కోట్ల రూపాయలు ఖర్చు చేసి కష్టపడి చదివి వైద్యులుగా బాధ్యతలు స్వీకరించిన వారు కాసులకు కకృతి పడడంతో నిండు ప్రాణాలు పోతున్నాయి. అయితే సేవ చేద్దామని వైద్య వృత్తి నేర్చుకున్న వారు తర్వాతి కాలంలో కాసుల వేటలో పడుతున్నారు. కోట్లాది రూపాయలను ఖర్చు పెట్టి పెద్ద పెద్ద హాస్పిటల్స్ నిర్మిస్తున్నారు. అది ఆశించిన స్థాయిలో నడవకపోవడంతో ఈజీ మనీ కోసం సైలెంట్గా సైడ్ బిజినెస్ మొదలు పెడుతున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అలాంటి ఘటనలు వరుసగా జరుగుతున్నాయి. దాంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. మొన్న తిరుపతిలోని స్థానిక త్యాగరాజ్ నగర్లోని Shri Sai surgical and maternity ఆసుపత్రి పేరుతో రెడ్డి కాలనీలోని ఓ స్టేహోమ్ మొబైల్ స్కానింగ్ పరికరంతో లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తూ దొరికిపోయారు. డబ్బు పేచీతోనే ఈ వ్యవహారం వెలుగులోకొచ్చింది. తమిళనాడుతో పాటు ఉమ్మడి చిత్తూరు జిల్లా, కడప, నెల్లూరు సరిహద్దు ప్రాంతాల్లోని ఆర్ఎంపీలు, వైద్యులు కమిషన్లకు కక్కుర్తిపడి ఫలానా ఆసుపత్రికి వెళ్లండని చెబుతున్నారు. లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్న ఈ ఆసుపత్రిని తనిఖీ చేసి సీజ్ చేశారు. తాజాగా గ్లోబల్ ఆసుపత్రిలో బయటపడిన కిడ్నీ రాకెట్ వ్యవహారం సైతం ఇదే తరహాలో మొదలైందని సమాచారం. కిడ్నీ మార్పిడి చేసిన Madanapalle global multi speciality hospital ఏడాదిన్నర కిందట ప్రారంభించారని పోలీసులు చెబుతున్నారు. అయితే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించిన ఆసుపత్రి ఆశించిన స్థాయిలో నడవకపోవడంతో ఈజీ మనీ కోసం ఆసుపత్రి యాజమాన్యం అడ్డదారులు తొక్కింది. అలా కిడ్నీ వ్యాపారంలో అడుగుపెట్టారు. ఈ వ్యాపారంలో యమున అనే మహిళ నుంచి కిడ్నీ గోవాకు చెందిన వ్యక్తికి అమర్చడం, అటు తర్వాత ఊహించని రీతిలో యమున మరణించడంతో మొత్తం వ్యవహారం బయటకొచ్చింది. పవిత్రమైన వైద్య వృత్తిని ఎంచుకుని పెట్టిన పెట్టుబడులు రాకపోవడంతోనో ఎక్కువగా సంపాదించాలనే ఆశతోనో కొంతమంది వైద్యులు అడ్డదారులు తొక్కి చివరికి కటకటాల పాలవుతున్నారు. జిల్లా వైద్యశాఖ అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని జిల్లావాసులు కోరుతున్నారు.